తూతూ మంత్రంగా రోడ్డు మరమ్మతులు తాత్కాలిక పరిష్కారం చూపామంటున్నారు స్థానికులు. అయితే ఈ సందర్భంగా Amberpet Corporator Vijay Kumar Goud మాట్లాడుతూ Amberpet ఇరానీ హోటల్ దగ్గర రోడ్డు గత ఏడు సంవత్సరాల నుంచి గుంతలమయంగా మారి ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు స్థానికులు. అయితే బ్రిడ్జి వేశారు కానీ రోడ్డు మరిచారంటూ మండిపడుతున్నారు. ప్రతిరోజు దుమ్ము ధూళితో సతమతమవుతున్నారు స్థానికులు. అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా రోడ్డు వేయడం లేదని తెలిపారు. శాశ్వత రోడ్డు వేయని పక్షంలో గణేష్ నిమజ్జనం తర్వాత ధర్నాకు పిలుపునిస్తామని తెలిపారు.
అందరు నమస్కారం. ఇవాళ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రోడ్డు చాలా ఘోరంగా ఉన్నది. ఎందుకంటే గుంతలు గుంతలుగా ఉండి ఇక్కడ స్థానికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగని గత కొన్ని నెలల నుంచి మేము చెప్తూనే ఉన్నాము, ఇక్కడ రోడ్ వేయాలి, కంపల్సరీ రోడ్డు పడాలని. కానీ దీని అధికారులు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఇది నేషనల్ హైవే కాబట్టి దీనికి సెంట్రల్ ఫండ్ కావాలని సెంట్రల్ నుంచి రావాలని విషయంలో మన ధర్మారెడ్డి గారితో మాట్లాడారు. ఆయన కూడా వేస్తా అని చెప్పి ఇప్పటివరకు రోడ్డు వేయలేదు ఇక్కడ. అలాగే మొన్న సిఎస్ఆర్ కూడా చెప్పాము, ఎందుకంటే గణేష్ నిమజ్జనం ఉన్నది, ఇక్కడ నిమజ్జనానికి కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి దీన్ని కొద్దిగా పట్టించుకుని అంటే సిఎస్ఆర్ కూడా మన డి సరితా గారికి చేశారు. తాను రోడ్డు నిమజ్జనం తర్వాత రోడ్డు వేస్తాము, అప్పటిదాకా డస్ట్ వేస్తామని చెప్పింది. కానీ డస్ట్ వల్ల ఏం ఉపయోగం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి షాపులు, ఇక్కడ ఉన్న స్థానికుల ఇల్లులు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ డస్ట్ అంతా లేచి ఇప్పుడే అసలు వాళ్ళ ఆయు ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఎందుకంటే ఇక్కడ బాగా డస్ట్ హెవీగా గత ఏడు సంవత్సరాల నుంచి, ఇప్పటి నుంచి కాకుండా ఏడు సంవత్సరాల నుంచి ఇదే ఇబ్బందులు పడుతున్నారు. తూతూ మంత్రంగా రోడ్ ఫ్లైఓవర్ అయితే ఓపెన్ చేశారు, కానీ దీని కింద సబ్ రోడ్ మాత్రం పట్టించుకోవడం వదిలేశారు. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఏదో బాబా సినిమా చూపించినట్టు చూపించారు. బాబాలో ఒక సినిమా చూపించిండు రజనీకాంత్, ఏమని ఒక ఒక్క రోజులో సీఎం వస్తుందంటే ఇక్కడ రోడ్ వేసుడు, అన్ని వేసుడు, అట్లా ఒక్క రోజులో మొత్తం అన్ని వేసిరు ఒక నాలుగైదు వేల. తర్వాత ఇలా దీన్ని పట్టించుకునే నాదులు లేడు, దీన్ని సైడ్ చూసే రా లీడర్ లేడు. కాబట్టి ఇది మీరు తప్పకుండా చేయకుంటే నిమజ్జనం తర్వాత ఈ రోడ్డు చేయకుంటే ఇదే రోడ్డు మీద కూర్చుంటాము, మేము ఎవరు వచ్చినా లేవము. ఎందుకంటే ఇక స్థానికులందరూ కూడా ముందుకు మొన్ననే కూర్చుందామని చెప్పారు. ధర్నా.